Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe chocolate cake. ఈజీగా ఇంట్లోనే బేకరీ స్టైల్లో చాక్లెట్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం చాక్లెట్ కేక్ ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు మనం బాండీని ఫ్రీ హీట్ చేసుకుందాము. అడుగు మందంగా ఉన్న బాండీలోకి ఒక స్టాండ్ని పెట్టి మూత పెట్టి దీన్ని సిమ్ ఫ్లేమ్లో హీట్ చేసుకుందాము. ఇప్పుడు మనం కేక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 ఎగ్స్ని బీట్ చేసుకుని ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు ఎగ్ కనుక ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బీటర్తో 2 ఎగ్స్ని బాగా ఫోమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మీరు ఈ బీటర్ ప్లేస్లో మిక్సీ జార్లో కూడా ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చండి. ఇలా ఫోమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్, పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ లాగా చేసుకుని ఇందులోకి వేసుకుందాము. షుగర్ని పౌడర్ లాగా చేసుకుని వేసుకుంటేనే కేక్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి బాగా బీటర్తో బాగా బీట్ చేసుకుందాము. బీటర్తో బాగా బీట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం తిప్పుకుంటూ బీట్ చేసుకుందాము, ఒకే దగ్గర కాకుండానే. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటేనే కేక్ టేస్ట్ అనేది బాగుంటుందండి. కేక్ అనేది చాలా ఫ్లఫీగా, చాలా స్మూత్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లెడతో జల్లెడ పట్టుకోవాలి. అప్పుడే కేక్ అనేది బాగుంటుంది. 1 కప్పు మైదా పిండిని ఇందులోకి వేసుకుని బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ని కూడా తీసుకుని జల్లించుకుందాము. ఇప్పుడు ఇందులోకి 1 table spoon baking powder, half table spoon baking soda కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనేది మీకు ఏ కాఫీ పౌడర్ అయినా పర్లేదండి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేయడం వల్ల కేక్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ స్టేజ్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆ క్లిప్పు అనేది మిస్ చేశానండి. ఇప్పుడు ఈ స్టేజ్లో వేసేసుకుని బాగా కేక్ అనేది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తేనే కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడు దాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక కేక్ మౌల్డ్కి కింద అడుగున బటర్ పేపర్ వేసుకుని చుట్టూరు ఆయిల్ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకుందాము.
మీ దగ్గర కనుక బటర్ పేపర్ అవైలబుల్గా లేకపోతే కొంచెం మైదా పిండితో అన్న డస్టింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కల్ని వేసేసుకుని వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసుకుందాము. మీరు కనుక ఇలా ట్యాప్ చేయకపోతే కింద మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేది ఉండిపోతుందండి. ఫ్రీ హీట్ చేసుకున్న బాండీలోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ మౌల్ని పెట్టేసి మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లోనే ఒక 30 మినిట్స్ కేక్ని కుక్ చేసుకుందాము. మీరు ఏ ఫ్లేమ్లో బాండీని హీట్ చేస్తారో అదే ఫ్లేమ్లో కేక్ని కుక్ చేయాలండి. అప్పుడే ఈవెన్గా కుక్ అవుతుంది. 30 మినిట్స్ తర్వాత టూత్ పిక్ని గుచ్చి చూశానండి, ఏమీ అంటుకోలేదు. అంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టేసి కేక్ అనేది చల్లారిన తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకుని డిమోల్డ్ చేసుకుందాము. చూసారా, డిమోల్డ్ చేస్తే వెంటనే చాలా సింపుల్ అండ్ ఈజీగా వచ్చేసింది కేక్ అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా ఉబ్బిందోని. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా బేకరీ స్టైల్లో ఇంట్లోనే చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేసేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.